అప్పుడు మనం ఉన్నప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు వేరే సార్.
వారు పైన పెద్ద సార్ ఉంటే జిరాక్స్ ఎందుకు? ఆధార్
ఓటీపీ నెంబర్ గురించి
ఓటీపీ నెంబర్ తీసుకొని ఇస్తుంది. మరి ఈ చిన్న ఫోన్లో ఓటీపీ వస్తుంది ఎట్లా? జిరాక్స్ పైసలు ఎండాకాలంలో తెచ్చి స్టాక్ పెడతాం. ఎండాకాలంలో ఏప్రిల్ మే నెలల్లో తెచ్చి 300 పెట్టుకుంటాం మనం. పెడితే మనం ఏమవుతుందంటే లేక స్టాక్ లేక అది ఆడికెళ్ళి వచ్చే వరకు అందుతలేదు. వీళ్ళు ముందు కొత్త పద్ధతే, కొత్త పద్ధతి ఏం కాదు, ఎక్కడ చేసినట్టు తెచ్చి పెట్టుకుని తెచ్చుకోవచ్చు.
ప్రణాళిక లేదు.
అప్పుడు మనకి సార్ ఏం చేసినట్టు ఎండాకాలం తెచ్చి పెట్టుండే, మాకు గట్టిగా చెప్పి ఎవరి జిల్లా వాళ్ళు చూసుకొని ఎండాకాలం మీ జిల్లా మందం నింపి పెట్టుకోవాలని చెప్తుండే. ముందే నింపెడుతుంది కనుక అసలు ఇక లేకుండా మనకు ఏ శాతం కాక ఈ ఒక్క సంచి ఇంత ఓటీపీ పెట్టు అని ఇట్లా సతాయించే కార్యక్రమం అయితే ఇట్లా ఇక తిరగలేక నానో కొనుక్కపోతారు అని పంచాయతీ.
ఏంటంటే
ఆ నానోది ఏంది, అది 280 రూపాయలు, డబ్బా 230 ఉన్నది.
స్ప్రే చేయాలి.
ఆ స్ప్రే చేయాలంటే 500 రూపాయలు అవుతుంది.
అవును,
మరి ఇదేమో 280 సంచాయి, నానో చేయాలంటే 780 అవుతుంది. అంటే 500-600 ఎక్కువ అవుతుంది. ఆ మిషన్, స్ప్రే మిషన్ వాడు గంటకు ఎకరానికి 500 తీసుకుంటాడు.
ఎకరానికి 500 లెక్క చేస్తుంది.
మరి 500 దానికి డబ్బాకు 220 అంటే 720 అవుతుంది. ఈ సంచి ఏమో 280. అంటే ఇట్లా మేము తిప్పలు పెడితే సతాయిస్తే నానో కొనుక్కొని పోతారని లంక ముచ్చట ఇదంతా. మాట్లాడుతున్నా వాడేమో దున్నపోతు మీద వాన పడ్డట్టు అయిపోయాడు. ఎంత తిట్టినా వాడికి మనసు పడతలేదు. వాడేమనంటే పెద్ద సార్లు బూతులు తిట్టుడు అబ్బా, వాడికి శాతనైంది లేదు, చేసింది లేదు. ఏమనంటే నోరిస్తే తిట్టేవాడు. మాట్లాడు. ఎన్ని ఇస్తావు? రెండా, మూడా, ఒకటా?
ఒకటి సార్, ఎకరం రెండు సార్. ఎకరం లోపు ఉంటుంది ఒకటి సార్, మన ఎకరం పైన ఉంటుంది రెండు సార్.
ఎకరం పైన ఉంటే రెండు. మనకి 5 ఎకరాలు ఉన్నా రెండే.
ఆ రెండు తీసుకో దేనికి చల్లాలి వస్తే అర్థమైంది.
రెండే సంచులు, ఒకటి లేకపోతే రెండు. ఇప్పటికి 4 రోజులు వాళ్ళు రాబట్టి 4 రోజులు అయితే ఒక్క సంచి ఇచ్చిన అనుకో.
మన ప్రభుత్వం పెద్ద సార్,
ఎందుకు వస్తలేరు? వస్తా ఆగురా, ఒక్క 10 నిమిషాలు ఆగు.
మీరేమో మీ పంటలు కొత్తగా వేసేది ఏం? ఎప్పుడు వేసేదే వేసిర్రు.
మళ్ళా వారానికి ఒకసారి లారీ
ఎప్పుడైనా కొత్తగా అచ్చు కట్టినా కొత్తగా వేసిర్రు.
వేరే తీసుకుపోయాను
ఏవో వచ్చేదాకా ఇయ్యద్దా?
ఇయ్యాలి సార్, వస్తాను చెప్పండి సార్.
ఆయనకేం పని కాదు.
అని చూస్తాను సార్, ఇక్కడ చూసుకుంటాను.
కల్పని ఫోన్ కలిపి వాడు వచ్చేదాకా వీళ్ళు టిఫిన్ చేయొద్దు, చాయ్ తాగొద్దు.
ఆయన ముద్ర గుద్దాలన్నట, ఇయ్యాలన్నట, అవర్ దాకా ఇయ్యద్దట.
మళ్ళా కూర్చోంటే ఓటీ పేపర్ అంటే ఓటీ పేపర్ సార్.
ఓ పాపం 6 గంటలకు వచ్చింది రైతులు. ఇప్పుడు నువ్వు వచ్చేదాకా స్టార్ట్ చేయదంటే నువ్వు వచ్చేది ఎప్పుడు, వీళ్ళకి ఇచ్చేది ఎప్పుడు? తొందర రా. ఇప్పుడు 4 రోజుల నుంచి లైన్ కట్టింది, 4 రోజులకు వచ్చింది ఒక లారీ. దానికి నువ్వు రావాలి, ఒక్క సంచి ఇయ్యాలి, వాళ్ళు బతకన్నా. మరి పిల్లలు ఏమంటున్నారు, నువ్వు వచ్చేదాకా ఇచ్చులేదంటున్నారు. మరి స్టార్ట్ చేయండి తొందరగా. స్టార్ట్ చేస్తే మరి ఇచ్చేస్తే రెండు రెండు సంచులను ఇస్తే పోతారు కదా. 6 గంటలకు వచ్చి 5 గంటలకు వచ్చి లైన్లో నిలబడ్డారు. వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు టిఫిన్ చేయొద్దు, చాయ్ తాగొద్దు, మరి బాత్రూమ్ పోవద్దు, ఈయనే కూర్చోవాలా? తొందరగా తొందరగా వచ్చి స్టార్ట్ చేయి. ఓ 4 లారీలు ఎక్కువ తెప్పి అదే ఏం సతాయించుడు, ఏంది జనాలను సావగొట్టుడు? ఒక సంచి ఇస్తా, 2 సంచులు ఇస్తా, ఏందే ఇది? ఎన్నిసార్లు తిరగాలనే వాళ్ళు? తొందరరా నువ్వు తొందర. ఆ ఓటీపీలు కూడా పనిచేస్తలేవట, లేట్ అవుతుంది బాగా.